గౌరవనీయులు మన డాన్ బోస్కో డైరెక్టర్ ఫాదర్ గారికి, అట్లాగే అంబేద్కర్ అన్న గారికి, వీరికి వచ్చిన సిఎస్ఓ మిత్రులందరికీ నమస్కారం. ప్రధానంగా మనం అంటే చాలా కార్యక్రమంలో ఎన్జిఓ వేరే వేరే కార్యక్రమంలో మనం పనులు చేస్తూ ఉంటాం. కానీ మహిళల పట్ల, మహిళలకు సంబంధించిన సమస్యల మీద కానీ వాళ్ళను ఒక మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకుపోవడానికి, అట్లాగే యూత్ను ఇప్పుడు మన దేశంలో ఏం జరుగుతుంది, యూత్ పెడదారులు పట్టేసి వాళ్ళకు ఉండే సామర్థ్యాన్ని వేరే వాటి మీద పెట్టేసి వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి పోవడానికి వీలు లేకుండా ఉండే కార్యక్రమం ప్రజెంట్ జరుగుతుంది. డాన్ బోస్కో సేవా కేంద్రం ద్వారా మనం రేపు చేయబోయే కార్యక్రమం వీళ్ళందరినీ కూడా మనం ఉన్నతంగా తీసుకురావడానికి, వాళ్ళ ఆలోచనలో మార్పు తీసుకురావడానికి, వాళ్ళు ఒక మంచి ఆలోచనతో పనిచేయడానికి అవకాశం ఇచ్చే మంచి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని మన ఫాదర్ గారి ఆధ్వర్యంలో మనం అందరం కూడా కలిసి ముందుకు తీసుకుపోవడానికి మంచి అవకాశం ఉందని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఫాదర్కి, అంబేద్కర్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.